కొద్దిసేపటి క్రితం మరి స్టార్ హీరోయిన్ కృతి శెట్టి సుధీర్ ఇంటికి వెళ్ళి భారీ షాక్ ఇచ్చారట. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. ఇక కృతి శెట్టి గురించి మనందరికీ తెలిసిందే. ఉప్పెన మూవీతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన కృతి శెట్టి ఇప్పుడు చాలా పాపులేషన్ సంపాదించుకుంది. అతి తక్కువ టైంలోనే ఆ సినిమాతో మరి మంచి క్రేజ్ సంపాదించుకుంది. తద్వారా మరి ఆఫర్స్ విషయంలో చాలా తగ్గిపోవడంతో కృతి శెట్టి కూడా చిన్న చిన్న ప్రోగ్రామ్స్కి అక్కడక్కడ అటెండ్ అవుతూనే ఉన్నారు. ఎన్ని ఏదేమైనా మరి తన క్రేజ్ మాత్రం తగ్గలేదు. అంతకంటే ముందుగా తన అందం మాత్రం తగ్గలేదని చెప్పాలి. మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా సంపాదించుకుంది కృతి శెట్టి. అయితే ఈ నేపథ్యంలోనే మరి వేరే షాపింగ్ మాల్కి వెళ్తూ ఉండగా దారిలోనే సుధీర్ ఇల్లుందని తెలియగానే వెంటనే మరి సుధీర్ని చూడాలనిపించి వెంటనే మరి సుధీర్ ఇంటికి వెళ్ళారట వెండితెర స్టార్ హీరోయిన్ కృతి శెట్టి. ఇక వెళ్ళగానే సుధీర్ ఫ్యామిలీ అంతా కూడా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారట. ఈ నేపథ్యంలోనే మరి కృతి శెట్టిని చూడగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారట. కృతి శెట్టిని చూడగానే వెంటనే ఇంట్లోకి ఆహ్వానించి మరి తనకు కావలసిన మర్యాద చేసి కొద్దిసేపు కూర్చొని కబుర్లు చెప్పుకొని తనతో పాటు మాట్లాడి తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం. వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి వెండితెర స్టార్ హీరో సుధీర్ ఇంటికి మరి అలాంటి హీరోయిన్ రావడం చాలా ఆనందకరమైన విషయం అనే మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్.